Welcome to dot news. నేను ప్రియాంక. ఏపీలో పొలిటికల్ హీట్ రోజురోజుకి పెరుగుతోంది. సీఎం జగన్మోహన్ రెడ్డి ఏ పార్టీకి భయపడకుండా సింహం సింగిల్గా వస్తుందనే రేంజ్లో ఒంటరిగా ఎన్నికల బరిలోకి దిగారు. అయితే ఇప్పటికే జనసేనతో పొత్తు పెట్టుకున్న చంద్రబాబు మాత్రం జగన్ని ఎదుర్కోవడానికి సాయశక్తులు కష్టపడుతున్నారు. పవన్తో కలిసిన బలం సరిపోదని గుర్తించిన చంద్రబాబు ఢిల్లీలో మోకరిల్లడానికి వెళ్తారనే చెప్పుకోవాలి. జనసేనతో మాత్రమే పొత్తు పెట్టుకోవడం వల్ల సీఎం జగన్ను ఎదుర్కోలేమనే నిర్ణయానికి చంద్రబాబు వచ్చారు. కేంద్రంలో అధికారం చెలాయిస్తున్న బీజేపీ అండ ఉంటే తప్ప ఎన్నికల్లో వైసీపీ దూకుడుకు అడ్డుకట్ట వేయలేమని చంద్రబాబు భావిస్తున్నారు. అందుకే బీజేపీ పొత్తు కోసం ఆయన వెంపర్లాడుతున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు కమలం పార్టీతో పొత్తులకు చూస్తున్నారు. ఇది ఈ రోజు మాట కాదు. 2019 ఎన్నికల్లో ఓడిన తర్వాత నుంచి ఆయన చూపు అటే ఉందని, అయితే ఈ మధ్యలో ఆయన కాస్త మారారు అని వార్తలు వచ్చాయి. కానీ గత ఏడాది డిసెంబర్లో దేశంలో పలు రాష్ట్రాలకు జరిగిన ఎన్నికల్లో బీజేపీ ప్రధాన రాష్ట్రాలను గెలుచుకుంది. అందుకే ఇన్నాళ్ల ప్రయత్నాలు ఒక ఎత్తు, ఈసారి మరో ఎత్తు అన్నట్లుగా చంద్రబాబు ఢిల్లీ పర్యటన పెట్టుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు ఢిల్లీ వెళ్లి కేంద్ర పెద్దల మనసు మార్చే ప్రయత్నం చేస్తారా అంటే అది డౌటే అంటున్నారు. ఏపీలో టీడీపీ లేకుండా ఉంటేనే తాము ఎదగగలమని బీజేపీ భావిస్తున్న వేళ చంద్రబాబు ఆశలు ఎంతవరకు నెరవేరుతాయన్నది చూడాలి. ఇక అధికారంలో వాటా వంటి డిమాండ్లను కనుక బీజేపీ పెడితే దానికి బాబు అంగీకరిస్తారా అన్నది మరో ప్రశ్న. బాబు లేకుండా తాను ఉండలేనని పవన్ అంటుంటే బాబు మాత్రం ముగ్గురు ఉందామని చెబుతున్నారు. ఈ పొత్తుల వ్యవహారం లెక్క ఎటూ తేలేలా లేదు. ఇదిలా ఉండగా బీజేపీతో పొత్తును టీడీపీ నాయకులు, కార్యకర్తలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. బీజేపీతో పొత్తు వల్ల ఓట్లు పోవడమే తప్ప వచ్చేది ఉండదని బాబుకు సొంత పార్టీ నేతలు తెగేసి చెప్పినట్లు సమాచారం. బీజేపీతో పొత్తు ఉంటుందనే ప్రచారం నేపథ్యంలో టీడీపీ శ్రేణులు తీవ్రంగా స్పందిస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ బీజేపీతో పొత్తు వద్దని సొంత పార్టీ శ్రేణులు కూడా ఆ పార్టీకి ఓట్లు వేయవనే చర్చ తెరపైకి వచ్చింది. చంద్రబాబు భయమే ఆయనకు ప్రధాన శత్రువైందని, ఏం చేస్తున్నారో ఆయనకే తెలియడం లేదనే ఆవేదన వ్యక్తమవుతోంది. బీజేపీతో పొత్తు పెట్టుకుంటే రాజకీయంగా నష్టం, పెట్టుకోకపోతే వ్యక్తిగతంగా కష్టమని బాబు నిస్సహాయతను వ్యక్తపరుస్తున్నారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ప్రస్తుతానికి ఏపీలో జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల వేదికగా ప్రతిపక్ష పార్టీలకు సీఎం జగన్ నేరుగా కీలక ప్రశ్న సంధించారు. తాము తప్పు చేశామని చంద్రబాబు చెబుతున్నారని, వైసీపీ వల్ల రాష్ట్రం ఏదో అయిపోయిందని ప్రతిపక్షాలు అంటున్నాయని సీఎం జగన్ ఫైర్ అయ్యారు. తాము తప్పు చేశామని ప్రజలు భావిస్తే ప్రజలే ఓడిస్తారు కదా అని సీఎం జగన్ తెలిపారు. ఇంత మాత్రానికి ఎక్కడెక్కడి నుంచో నాయకులు రావడం ఎందుకు, పొత్తులు పెట్టుకోవడం ఎందుకు, పొత్తుల కోసం చంద్రబాబు పాకులాడడం ఎందుకు అని సీఎం జగన్ సూటిగా ప్రశ్నించారు. మొత్తంగా చూస్తే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనపై రాష్ట్ర ప్రజలు సంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. వైసీపీపై బురద జల్లేందుకు చంద్రబాబు, పవన్ ఏకమయ్యారని టాక్.
జగన్ను ఎదుర్కోవడానికి వీరికి ధైర్యం సరిపోక ఇప్పుడు బీజేపీతో కూడా పొత్తు పెట్టుకోవడానికి రెడీ అయ్యారని తెలుస్తోంది. అయితే బీజేపీకి ఇప్పటికే జనసేన, టీడీపీపై మంచి అభిప్రాయం లేదని వ్యక్తపరిచినట్లు సమాచారం. చివరికి చంద్రబాబు కోరికతో ఈ పొత్తు కుదురుతుందో లేదో చూడాలి మరి.